స్వాగతమోయి సాయి, సుస్వాగతమోయి సాయి. నీరాకకు మా స్వాగతమోయి, నీరాకకు మా స్వాగతమోయి, నిత్యమంగళ స్వరూపా సాయి, స్వాగతమోయి సాయి, సుస్వాగతమోయి సాయి. దివ్య మహత్యము కలిగిన రూపము, దీనులను కరుణించు స్వభావము. దివ్య మహత్యము కలిగిన రూపము, దీనులను కరుణించు స్వభావము. నిత్యమైనది సత్యమైనది, నిత్యమైనది సత్యమైనది, నిర్మలమైనది నీ శుభచరితము. స్వాగతమోయి సాయి, సుస్వాగతమోయి సాయి. నీరాకకు మా స్వాగతమోయి, నీరాకకు మా స్వాగతమోయి, నిత్యమంగళ స్వరూపా సాయి, స్వాగతమోయి సాయి, సుస్వాగతమోయి సాయి. నీ స్మరణలు మా ప్రాణమున్నది, నీ ఉనికిలో మా జీవమున్నది. నీ స్మరణలు మా ప్రాణమున్నది, నీ ఉనికిలో మా జీవమున్నది. నీవు కాక దిక్కెవ్వరు మాకు, నీవు కాక దిక్కెవ్వరు మాకు, మేము కాక వేరెవ్వరు నీకు. స్వాగతమోయి సాయి, సుస్వాగతమోయి సాయి. నీరాకకు మా స్వాగతమోయి, నీరాకకు మా స్వాగతమోయి, నిత్యమంగళ స్వరూపా సాయి, స్వాగతమోయి సాయి, సుస్వాగతమోయి సాయి. నీ గుడి గంటలు మ్రోగుచున్నవి, మా హృది దివ్వెలు వెలుగుచున్నవి. నీ గుడి గంటలు మ్రోగుచున్నవి, మా హృది దివ్వెలు వెలుగుచున్నవి. వెలుగులు వేయి కిరణాలై, వెలుగులు వేయి కిరణాలై నీ పాదాలను తాకుచున్నవి. స్వాగతమోయి సాయి, సుస్వాగతమోయి సాయి. నీరాకకు మా స్వాగతమోయి, నీరాకకు మా స్వాగతమోయి, నిత్యమంగళ స్వరూపా సాయి, స్వాగతమోయి సాయి, సుస్వాగతమోయి సాయి.